Welcome to our channel. ఇంకా కొన్ని రోజుల్లో కొత్త ఏడాదిలోకి అడుగుపెట్టబోతూ ఉన్నాము. ఆంగ్ల నూతన సంవత్సరము వృషభ రాశి వారికి అద్భుతమైన పురోగతి ఉండబోతుంది. జ్యోతిష శాస్త్ర ప్రకారము కొత్త ఏడాదిలో వృషభ రాశి వారికి అద్భుతంగా ఉంటుంది. జ్యోతిష్య ప్రకారం వృషభ రాశి వారికి శుక్రుడు అధిపతిగా ఉంటాడు. ఈ రాశి వారికి ఆంగ్ల నూతన సంవత్సరంలో శనిదేవుడి ప్రభావము, గుండె సంబంధిత సమస్యలు రావచ్చు కాబట్టి కొంచెం జాగ్రత్తగా ఉండండి. ఆ మార్చి తర్వాత ఆరోగ్యం బాగుంటుంది. గురుడు రెండవ స్థానం ఉండటం వల్ల కొన్ని ఒడిదుడుకులు ఎదురైనా సరే అన్నింటినీ వెదికి అధిగమించి ముందుకు సాధిస్తారు. విద్యారంగంలో కూడా మంచి విజయాలు సాధించబోతూ ఉన్నారు. మీ కష్టానికి తగిన ప్రతిఫలం వస్తుంది. గురుగ్రహం అనుగ్రహంతో మంచి ఫలితాలు వస్తాయి. ఈ రాశి వారికి ఉద్యోగ, వ్యాపార రీత్యా మంచి ప్రయోజనాలు కలుగుతాయి. ఎలాంటి అడ్డంకులున్నా అవన్నీ తొలగిపోతాయి. రాశి వారికి కెరీర్ శుభ ఫలితాలు వస్తాయి. రాశి వారికి శనిదేవుడు పదో స్థానం సంచారం చేయడం వల్ల ఇబ్బందులు ఏవైతే ఉన్నాయో తొలగిపోతాయి. అనేక ప్రయత్నాలు కలుగుతాయి. నిరుద్యోగులకు ఉద్యోగ అవకాశాలు వస్తాయి. అనేక ప్రయత్నాలతో ముందడుగు వేస్తారు. ఉద్యోగం చేస్తున్న వారికి ప్రమోషన్స్ వచ్చే అవకాశం ఉంది. అనేక రంగాల్లో సానుకూల మార్పులు వస్తాయి. వృషభ రాశి వారికి ఆర్థికంగా కూడా అద్భుత ప్రయత్నాలు కలుగుతాయి. గురువు యొక్క అనుగ్రహంతో ఆర్థికపరమైన విషయాల్లో కష్టానికి తగిన ప్రతిఫలం దక్కుతుంది. గురుడు మిథునంలో ప్రవేశించిన తర్వాత ఆకస్మిక లాభాలు కలుగుతాయి. బుధుడి యొక్క ప్రభావంతో డబ్బు ఆదా చేస్తారు. రాశి వారికి అద్భుతంగా ప్రతికూల ఫలితాలు ఏవైతే ఉన్నాయో అవన్నీ తొలగిపోతాయి. వివాహ జీవితం కూడా బాగుంటుంది. గురుడి అనుగ్రహంతో మీ ప్రేమ జీవితం బాగుంటుంది. ప్రేమ పెళ్లి వరకు వెళ్ళే అవకాశాలు ఎక్కువగా ఉన్నాయి. గత ఏడాది కంటే ఈ ఏడాదికి అద్భుతమైన ఫలితాలు రాబోతూ ఉన్నాయి. ప్రేమ వివాహాలు చేసుకునేందుకు అద్భుతంగా ఉంటుంది. ఆరోగ్యపరంగా కూడా మెరుగ్గా ఉంటుంది. శారీరక, మానసిక సమస్యల నుంచి బయటపడతారు. మీ జీవితంలో ఎదురయ్యే అడ్డంకులన్నీ తొలగిపోతాయి. ఈ కాలంలో ఎన్నో ప్రయత్నాలు చేస్తారు. గురుడి యొక్క ప్రభావంతో ఈ రాశి వారికి అద్భుతంగా ఉంటుంది. గురుడి యొక్క ప్రత్యేక అనుగ్రహం వల్ల అడ్డంకులు తొలగిపోతాయి. అనేక రంగాల్లో సానుకూల ఫలితాలు పొందుతారు. వ్యాపార రంగంలో సానుకూల వాతావరణం ఉంటుంది. కొత్త ఏడాది శనిదేవుడు కర్మస్థానంలో ఉంటాడు. ఈ సమయంలో వృషభ రాశి వారికి మంచి ఫలితాలు వస్తాయి. వ్యాపారము పుంజుకుంటుంది. మార్చి తర్వాత శనిదేవుడు పదో స్థానంలో మారటం వల్ల ఒడిదుడుకులు తొలగిపోయి మంచి లాభాలు గడిస్తారు. విద్యారంగంలో అనుకూల ఫలితాలు పొందుతాయి. అద్భుతంగా ఉంటుంది. అదనపు శ్రమ అవసరం లేనప్పటికీ ఫలితాలు ఇంకా కొనసాగుతాయని సూచిస్తుంది. కృషిని ప్రతిబింబిస్తాయి. మే నెల వరకు రాహు సంచారం మీకు అద్భుతమైన ఫలితాలను ఇస్తుంది. మే తర్వాత పనిలో కొన్ని ఇబ్బందులు ఎదురవుతూ ఉంటాయి. అటువంటి స్థితిలో శని మరియు రాహు ఉండటంతో సవాళ్లు ఏడాది పొడవునా కొనసాగుతూ ఉంటాయి. కానీ అవి విజయవంతమైన పని మరియు అనుకూలమైన ఫలితాలను అనుసరిస్తూ ఉన్నాయి. బృహస్పతి సంచారం మీ ఆర్థిక పరిస్థితి పరంగా మీ ప్రయత్నాలు ఫలిస్తాయని ఫలిస్తాయని కూడా సూచిస్తూ ఉన్నాయి. సాధారణంగా విద్యకు ఇది మంచి సంవత్సరం కావచ్చు కావచ్చు. వివాహం ఇంకా వైవాహిక జీవితానికి సంబంధించి సమస్యలు ఈ సంవత్సరం అనుకూలంగా ఉంటుంది కూడా ఊహించబడుతుంది. ముఖ్యంగా రెండు వేల ఇరవై ఐదు సానుకూల ఫలితాలను మీకు ఇవ్వబోతుంది.
వెండిని ధరించడము ఈ సంవత్సరం మీకు అద్భుతమైనటువంటి ఫలితాలను ఇస్తూ ఉంటుంది. ముఖ్యంగా వృషభ రాశి వారికి ఆరోగ్యపరంగా రెండు వేల ఇరవై ఐదు సంవత్సరము సాధారణంగా ఆరోగ్యానికి అనుకూలంగా ఉంటుందని సూచిస్తూ ఉంది. ప్రధాన అనారోగ్య సమస్యలు ఎక్కువగా ఉండవు. ప్రత్యేకించి మార్చి నెల తర్వాత శని మీ లాభాల ఇంట్లోనికి ప్రవేశించినప్పుడు ఆరోగ్య సమస్యలు తగ్గుతాయి. వృషభం రాశి వారికి ఆరో ఆరోగ్య సమస్యలు పూర్తిగా లేకపోవచ్చు. ఎందుకంటే మార్చి వరకు శని మీ నాలుగు ఇంటికి ప్రభావితం చేస్తుంది. ఇదే గుండె లేకపోతే ఛాతీ సంబంధించిన సమస్యలు మరింత తీవ్రతరం చేస్తుంది. పర్యవసానంగా ఇప్పటికే ఉన్న గుండె లేదా ఊపిరితిత్తులు పరిస్థితులు ఉన్నవారు ప్రారంభ నెలలోనే కొంత అసౌకర్యానికి సంభవిస్తాయి. నాలుగవ ఇంటిపై శని ప్రభావము ముగిసిన తర్వాత ఇది దీర్ఘకాలిక మరియు నిరంతరం అనారోగ్యాలను తగ్గించుకోవటంలో సహాయపడుతుంది. మే నెల నుంచి కేతువు నాలుగవ ఇంటిని ప్రభావితం చేయటము ప్రారంభమవుతుంది. ముఖ్యమైన ఆరోగ్య సమస్యల తగ్గింపు కొంత ఉపశమనాన్ని అందిస్తుంది. అదనంగా యోగా, వ్యాయామం మరియు స్వచ్ఛమైన సాత్విక ఆహారాన్ని నిర్వహించడం ప్రయోజనాలు ఇస్తుంది. మే మధ్యకాలం తర్వాత బృహస్పతి యొక్క సానుకూల ప్రభావం మీ ఆరోగ్యాన్ని మరింత మెరుగుపరుస్తుంది. సాపేక్షంగా మెరైన శ్రేయస్సును ఆస్వాదిస్తారు. విద్యాపరంగా వృషభ రాశి వారికి అనుకూలమైన సంవత్సరంగా ఉండబోతుంది. సంవత్సరం ప్రారంభం నుంచి మే మధ్య నెల వరకు ఉన్నత విద్యలో సంబంధం ఉన్న గ్రహము బృహస్పతి మొదటి ఇంట్లో ఉంటుంది. ఇది ఐదవ మరియు తొమ్మిదవ ఇంటి గృహాలను సానుకూలంగా ప్రభావితం చేస్తుంది. వీరు విద్యా ప్రయత్నాల్లో రాణించే అవకాశం ఉంది. ఈ యొక్క అమెరికా సూచిస్తుంది. మే మధ్యకాలం తర్వాత బృహస్పతి రెండవ ఇంట్లోనికి వెళ్తాడు. ఇది సానుకూల శక్తిని మరింతగా పెంచుతుంది మరియు మీ విద్యా వాతావరణాన్ని కూడా మెరుగుపరుస్తుంది. మీరు చదువుల కోసం మీ కుటుంబ ప్రోత్సాహం మరియు మద్దతులను అందిస్తుంది భావిస్తుంది. బుధుడి యొక్క సంచారం అప్పుడప్పుడు బలహీనతలను ఎదుర్కొన్నప్పటికీ ఇది మొత్తం మీ సానుకూల ఫలితాలను ఇచ్చే అవకాశమే ఉంది. మీరు ఈ సంవత్సరము విద్యాపరంగా కూడా బాగా పనిచేయాలి. ఏదేమైనప్పటికీ సంవత్సరం ప్రారంభంలో శని మరియు తరువాత కేతువు నాలుగు ఇంటిని ప్రభావితం చేయటంలో ఏదైనా సంభావ్య మానసిక ఒత్తిడికి నిర్వహించడం చాలా ముఖ్యము. ప్రశాంతంగా ఉండటం మరియు మీ చదువుపై దృష్టి పెట్టడం ద్వారా ఏడాది పొడవునా అద్భుతమైన ఫలితాలను సాధించవచ్చు. వృషభ రాశి వారు వ్యాపారం కూడా అనుకూలంగా ఉంటుంది. సంవత్సరం ప్రారంభం నుంచి మార్చి నెల వరకు కెరీరు ఇంటిని శాసించే శని మీ వృత్తి రంగంలో ఉంటుంది. మీ కృషి ఆధారంగా సానుకూల ఫలితాలను అందించాలనే లక్ష్యంతో ఉంటుంది. శని అదనపు కృషికి కోరుకోవచ్చు. ఇది మీ వ్యాపార పురోగతిని సులభతరం చేస్తుంది. పురోగతి క్రమంగా ఉన్నప్పటికీ మీ వ్యాపారంలో వృద్ధి చెందుతున్న ఇది మరింత అభివృద్ధి ఇస్తుంది. మార్చి నెల తర్వాత ఐదు ఇంటికి అధిపతి లాభాలు ఇంటికి వెళ్తున్నందువలన సానుకూల మరియు ప్రయోజన ఫలితాలను పొందుతారు. ఈ యొక్క మార్పు మీ వ్యాపార అవసరాలను మెరుగుపరుస్తుంది. పది ఇంట్లో బృహస్పతి ప్రభావం మీ వ్యాపారాన్ని కొత్త ఎత్తులను పెంచడంలో సహాయపడుతుంది. వృషభ రాశి వారికి వ్యాపార కార్యక్రమంలో ముఖ్యమైన అవకాశాలు వస్తాయి.
కెరీర్ పరంగా అనుకూలంగా ఉంటుంది. మీ ఆరవ ఇంటికి అధిపతి అయిన శుక్రుడు ఏడాది పొడవునా మీ ఉద్యోగాన్ని మద్దతు ఉంటాడు. ప్రధాన గ్రహాల సంచారాలు పదవింటికి అధిపతి సంవత్సరం ప్రారంభం నుంచి మార్చి నెల వరకు పదవింట్లో ఉంటారని సూచిస్తూ ఉన్నాయి. ఇది పని ఒత్తిడిని పెంచుతుంది మరియు విజయవంతంగా పని పూర్తి చేయడానికి బలమైన అవకాశాలను సృష్టిస్తుంది. మీరు ఉన్నతాధికారులు మీ పనిలో కొన్ని లోపాలను ఎత్తి చూపిస్తారు. అయినా వారు మీ పనితీరులో అర్ధ అంతర్గతంగా ఆకట్టుకుంటారు, సంతోషిస్తారు. వృషభ రాశి వారు మే నెల మధ్యకాలం తర్వాత బృహస్పతి యొక్క సంచారం మీ ఆరవ ఇంకా పదవ గృహాలను ప్రభావితం చేస్తుంది. సానుకూల ఉద్యోగ ప్రయత్నాలు ఫలిస్తాయి. ఉద్యోగ మార్పును పరిశీలిస్తున్నట్లయితే మీరు మెరుగైన పెర్ఫార్మెన్స్ పొందుతారు. సహోద్యోగులతో కొందరు మీ పట్ల పోటీ లేదా అసూయ భావాలను కలిగి ఉన్నప్పటికీ మీ ఉద్యోగంపై గణనీయమైన ప్రతికూల ప్రభావాన్ని చూపించే అవకాశం ఉంది. మీ ప్రయత్నాల ఆధారంగా మీ కెరీర్లో మంచి ఫలితాలు వస్తాయి. వృషభ రాశి వారికి కూడా ఆర్థికంగా అనుకూలంగా ఉంటుంది. సంవత్సరం ప్రారంభం నుంచి మే మధ్యకాలం వరకు కూడా మీ లాభదాయక గృహానికి అధిపతి మొదటింట్లో నివసిస్తాడు. ఇది లాభాలను సంపాదించడానికి ప్రయోజనంగా సానుకూల ఫలితాలను ఇస్తుంది. ఈ సమయంలో మీరు మీ ప్రయత్నాలను అను అనులోమానుపాతంగా బాగా సంపాదించడం ద్వారా ఆర్థిక పరిస్థితి బలోపేతం చేస్తుంది. మే మధ్యకాలం తర్వాత లాభాల ఇంటి పాలకుడు సంపద ఇంటికి మారుతాడు. ఇది మీ ఆదాయాన్ని పెంచడమే కాకుండా గణనీయంగా పొదుపు చేసే సామర్థ్యాన్ని ఇస్తుంది. రెండు వేల ఇరవై ఐదు వృషభ రాశి వారికి అధిపతి అయిన బుధుడు సాధారణంగా ఏడాది పొడవునా మద్దతుగా ఉంటాడు. దీని ఫలితంగా ఆర్థిక విషయాలు ఎక్కువగా అనుకూలమైన ఫలితాలు వస్తాయి. బలమైన ఆర్థిక పరిస్థితి ఉంటుంది. ప్రేమ జీవిత పరంగా ఈ సంవత్సరం హెచ్చుతగ్గులు ఉంటాయి. సంవత్సరం ప్రారంభం నుంచి మే నెల వరకు మీ ఐదవ ఇంట్లో కేతు ఉండటం వలన అబద్ధాలన్నీ తొలగిపోతాయి. సానుకూలమైన ప్రభావాలు వస్తాయి. బృహస్పతి మీ ఐదవ ఇంటిని కూడా ప్రభావితం చేస్తుంది. ఏదైనా అబద్ధాలు త్వరగా తొలగించుకోవడంలో సహాయపడుతుంది. ప్రేమ జీవితంలో కొన్ని సవాళ్ళు ఎదుర్కొన్నప్పటికీ అది వేగంగా పరిష్కరించడమే అవకాశం ఉంది. మే నెల మధ్యకాలం తర్వాత బృహస్పతి మీ రెండవ ఇంటికి వెళ్తాడు మరియు కేతు నాలుగింటికి మారుతాడు. ఇది దీర్ఘకాలిక అపార్థాలను మరింత తగ్గిస్తుంది. ఈ సమయంలో ఐదవ ఇంటిపై శని ప్రభావం ఇప్పటికే కొన్ని చిన్న సమస్యలు కలిగిస్తుంది. చిన్న అపార్థాలను సులభంగా పరిష్కరించినప్పటికీ నిజమైన తప్పులు మరింత ముఖ్యమైన పరిణామాలు కలిగి ఉంటాయి. ప్రధాన సందేహం ఏమిటంటే మీ ప్రేమ నిజమైనదే అయితే ఈ సంవత్సరం మీరు మీ చింతించాల్సిన అవసరం లేదు. మీ సంబంధం స్థిరంగా ఉంటుంది. రాశి వారికి ప్రేమ జీవితం అద్భుతంగానే ఉంటుంది. ముఖ్యంగా ఈ రాశి వారి వివాహ జీవితం తీసుకున్నట్లయితే వివాహం జీవితానికి సంబంధించి ఆశాజనకంగా ఉంటుంది. మీరు వివాహ వయసులో ఉన్నట్లయితే, మీరు జీవిత భాగస్వామి కోసం ఎదురు చూస్తున్నట్లయితే అనుకూలమైన ఫలితాలు తెచ్చే అవకాశం ఉంది. వృషభ రాశి వారికి మే నెల మధ్య వరకు బృహస్పతి మీ మొదటి ఇంట్లో నివసిస్తాడు. మీ ఐదవ ఇంటి మరియు ఏడో గృహాలపై సానుకూల ప్రభావం చూపుతుంది. ఈ యొక్క అమెరికా నిశ్చితార్థాలు మరియు వివాహాలకు అత్యంత అనుకూలమైనది. ప్రత్యేకించి ప్రేమ వివాహాన్ని చేసుకునే వాళ్ళకి ఈ కోరికలు నెరవేర్చుకోవడంలో ఇది సహాయపడుతుంది. మే నెల మధ్యకాలం తర్వాత బృహస్పతి మీ రెండవ ఇంటికి మారటం మీ కుటుంబ విస్తరణకు మద్దతు ఇస్తుంది.
వివాహ అవకాశాలు మరింత పెరుగుతాయి. ఈ సమయంలో కుటుంబ సభ్యులు లేదా ఆమోదంతో వివాహాలు జరిగే అవకాశం ఉంది. వైవాహిక జీవితానికి సంబంధించి సానుకూల ఫలితాలు వస్తాయి. మార్చి నెల తర్వాత శని మీ ఏడవ ఇంటిపై దాని ప్రభావం దూరంగా ఉన్నప్పుడు వైవాహిక జీవితంలో కూడా గణనీయమైన మార్పులు వస్తాయి. వృషభ రాశి వారి కుటుంబ జీవితం పరంగా కుటుంబ జీవితంలో సానుకూల ఫలితాలు వస్తాయి. ఈ సంవత్సరం ప్రారంభం నుంచి మే నెల మధ్య వరకు కుటుంబ సంబంధాలు ప్రయత్నించే అవకాశం ఉంది. బృహస్పతి మొదటింట్లో నివసిస్తుంది. కుటుంబ సభ్యులతో బలమైన సంబంధాలు ప్రోత్సహిస్తుంది. మీ యొక్క వ్యక్తిత్వం ఇతరులను ఆకర్షిస్తుంది మరియు మీ అభిప్రాయాలను విలువ ఇస్తుంది. మీరు మీ ప్రియమైన వారి అభిప్రాయాలను సర్దుబాటు చేసుకోవడానికి కూడా ప్రయత్నిస్తారు. మే నెల మధ్యకాలం తర్వాత బృహస్పతి రెండు ఇంట్లో ప్రవేశించి ప్రవేశించడం వల్ల అద్భుతమైన ఫలితాలు వస్తూ ఉంటాయి. భూమి, ఆస్తి, వాహనాలు ఇలా సంబంధించి ఏవైతే సమస్యలు ఉన్నాయో అవన్నీ తొలగిపోతాయి. క్రమం తప్పకుండా గోవును గోవుల సేవలో పాల్గొనండి. వెండి నగలు ధరించండి. ప్రతి నెల నాలుగు నెలలో నాలుగు కిలోల గ్రా గ్రాముల కూడా రాకపోతే నాలుగు నాలుగు వందల గ్రాముల చక్కెరను దేవాలయంలో దానం చేయండి. వీడియో నచ్చితే లైక్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.